సార్, బెడ్స్‌లో ఎన్ని రకాలున్నాయి? అసలు ఎవరు ఏ బెడ్ వాడాలి? JJ super soft memory foam rebonded latex గురించి చెప్పండి సార్.
ఇది చాలా వీడియోల్లో నేను చెప్పానండి, మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నారు చెప్తున్నాను. యాక్చువల్గా బెడ్లు వచ్చేసరికి 3 రకాలండి. ఒకటి వచ్చేసరికి పనికొచ్చేయి, అంటే నేచురల్ ప్రొడక్ట్. రెండోది దానికి రెమెడీ, అంటే ఆ నేచురల్ ప్రొడక్ట్కి రెమెడీగా, అంటే నేచురల్ ప్రొడక్ట్ అందరూ నేచురల్ ప్రొడక్ట్ వాడితే దొరకదు కదా, దానికి రెమెడీగా ఏం వాడచ్చు. మూడోది అసలు వాడకూడదు ఏంటి. 3 రకాలండి. ఇప్పుడు ఫస్ట్ వాడకూడదు ఇట్లా ఈపీ షీట్ పరుపు, అసలు వాడకూడదు 90% వాడుతున్నారు. దీని మీద ఇలా ఇప్పుడు సపోజ్ ఇలా ఇలా గుచ్చామనుకోండి, ఇలా హోల్ పడిపోయింది. ఇదిగోండి, ఇలా హోల్ పడిపోయింది. ఇలా గుచ్చితే ఇలా హోల్ పడిపోయింది, అంటే సొట్ట పడిపోయింది. ఇంకా ఇలా గుచ్చితే ఇలా కిందకి వెళ్ళిపోయింది, పైకి లేకదు. వీటి మీద కొనుక్కుంటున్నాను 90%. ఇవన్నీ గాలికి లేస్తాయి. ఇట్లా ఒక చేత్తో లేపచ్చు, ఎంత పరుపు అయినా సరే ఒక చేత్తో లేపచ్చు, అంత తేలిగ్గా ఉంటాయి. ఆ తర్వాత ఇవన్నీ chemical, HR, super soft, rebonded, memory foam, JJ foam, ఇవన్నీ కూడా కెమికల్ ప్రొడక్ట్స్, కెమికల్తో తయారు చేస్తారు. అంటే పెట్రోల్ ప్రొడక్ట్ అనమాట, పెట్రోల్ నుంచి తీసిన ప్రొడక్ట్. మూడోది వచ్చేసరికి నేచురల్ ప్రొడక్ట్. నేచురల్ ప్రొడక్ట్ ఏమేంటి మనకి 3 ఉండే నేచురల్ ప్రొడక్ట్ కూడా. ఒకటి లాటెక్స్, రెండోది కాయిర్, మూడోది దూది, కాటన్. దూది పరుపులు అంటే మన చిన్నతనం నుంచి వాడేవాళ్ళం. దూది పరుపులు ఏమవుతుందంటే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు వాడంగానే ఉండలు కట్టిద్ది, మళ్ళీ ఓలికిచ్చుకొని వాడుకోవాలి. అంత చేసేవాళ్ళు ఎవరు లేరు. అలాంటి రెడీమేడ్ కొనుక్కొచ్చుకుంటే దూది పరుపులు అంత చెత్త దూది అంతా దాంట్లో వాడుతున్నారు. అందుకని అది కష్టమైపోయింది. సెకండ్ పాయింట్ కాయరు. కాయరు వచ్చేసరికి వాళ్ళ మంచి కాయరు లేదు. కొబ్బరికాయలు ఇదివరకు ఇలా కొనుక్కున్నప్పుడు ఇలా ఒలిసేవాళ్ళు, చేతితో ఒలిసింది పీసులు బారుగా ఉండేవి కాబట్టి మీకు కాయరు పరుపుల్ని పంపించినప్పుడు బాగుండేది. ఇప్పుడు ఏం చేసి మిషన్తో తీసేసరికి పీసులన్నీ చిన్న చిన్నవి వచ్చినాయి. వాటిలో ఏం చేస్తున్నారు, కాయర్ని అన్ని కలిపి ఒక చాటు తీసుకోవడం కనుక గమ్ము పోసి రకరకాల కెమికల్స్ తోటి మళ్ళీ కాయరు అతికిస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, కాయరు కూడా కెమికల్గా తయారైంది. రెండోది లైఫ్ ఎక్కువ ఉండట్ల, 1 or 2 ఇయర్స్కి కాయరు పరుపులన్నీ అణిగిపోతున్నాయి, క్వాలిటీ తక్కువ. అది కూడా 150 డెన్సిటీ 160 డెన్సిటీ వాడాలి. అంత డెన్సిటీ ఎవరు వాడట్లేదు. అంత డెన్సిటీ వాడే బదులు లాటెక్స్, మూడోది లాటెక్స్ నేచురల్ ప్రొడక్ట్ రబ్బర్తో తయారు చేసింది. దీంట్లో ఉన్న ఫెసిలిటీ ఏంటంటే నేచురల్ ప్రొడక్ట్ కమ్ము డ్యూరబిలిటీ ఎక్కువ, 10 నుంచి 20 సంవత్సరాలు మనం వాడేదాన్ని బట్టి వచ్చింది. మూడో పాయింట్, ఇది 100% న్యాచురల్. ఇక్కడ హోల్స్ ఉంటాయి చూడండి, ప్రతి దానికి ఏ పరుపు కూడా ఇట్లా హోల్స్ ఉండవు న్యాచురల్లో. కాయరికి ఉండదు, దూది పరుపుకి ఉండవు, ఎయిర్ సర్క్యులేషన్ అనేది ఉండదు. మనం ఎయిర్ సర్క్యులేషన్ ఉంటే ఇది బాగుంటుంది అనమాట. అందుకని ఈ 3 ప్రొడక్ట్లు ఇదనమాట. దీంట్లో డెన్సిటీలు తక్కువ డెన్సిటీ అయితే 65 డెన్సిటీ అయితే మెత్తగా ఉంటుంది, 120, 110, 150 డెన్సిటీ దాకా వెళ్ళొచ్చు. దాంట్లో హార్డ్గా ఉంటుంది. మనం మీడియంగా 90 డెన్సిటీ, 110 డెన్సిటీలో ప్రొవైడ్ చేస్తాం అనమాట. అందుకని ఇప్పుడు హోల్స్ ఉండటం వల్ల ఎయిర్ సర్క్యులేషన్ వస్తుంది, డెన్సిటీ ఎక్కువ వల్ల గట్టిగా ఉంటుంది, లైఫ్ డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి నేచురల్ ప్రొడక్ట్ స్టాండర్డ్ ఎక్కువ కాబట్టి మనం ఇది ప్రిఫర్ చేస్తున్నాం. ఇది ఒకటి. ఇంకా ఇవన్నీ కాకుండా స్ప్రింగ్ పరుపులు అనేవి వస్తాయి, అది మనకి ఉపయోగం లేదు. స్ప్రింగ్ పరుపు మీద పనుకోవటం వల్ల మనం నడుములు అప్ అండ్ డౌన్ వచ్చి లేనిపోయిన ప్రాబ్లమ్స్ వస్తాయి. స్ప్రింగ్ పరుపులు కూడా హెవీ డెన్సిటీ వాడి, హెవీ హైట్ ఎక్కువ వాడి వాడుకునే వాళ్ళు ఉంటారు. అది మనకి అవైలబిలిటీగా ఉండవు, మనకు ఉపయోగం లేని ప్రొడక్ట్. ఎందుకంటే స్ప్రింగ్ ప్రొడక్ట్ అనేది ఫారిన్ కంట్రీస్లో తక్కువ డబ్బుల్లో ఎక్కువ హైట్ రావటం కోసం, లైట్ వెయిట్గా ఉండటం కోసం, వాటి కోసం వాళ్ళు వాడుకుంటారు. మనకు అది వాడితే కనుక నడుము నొప్పులు ఈజీగా వచ్చేస్తాయి. అందుకని మనం ఆ స్ప్రింగ్ పరుపుల జోలికి వెళ్ళొద్దు, మన నేచురల్ ప్రొడక్ట్కి వెళ్దాం. మన డబ్బులు నేచురల్ ప్రొడక్ట్ ఎక్కువ రేట్ ఉంటుంది లాటెక్స్ అనేది. ఇది డబ్బులు భరాయించలేని వాళ్ళు ఇలా రీబాండెడ్ సూపర్ సాఫ్ట్ హెచ్ఆర్ వాడుకోండి. డబ్బులు భరాయించగలిగే వాళ్ళు లాటెక్స్ వాడుకోండి. భరాయించలేని వాళ్ళు ఇలా హెచ్ఆర్లు సూపర్ సాఫ్ట్ వాడుకోండి. అసలు డబ్బులు పెట్టలేని వాళ్ళు కిందైనా పడుకోండి, కానీ జీపీ షీట్ పరుపుల మీద మాత్రం పడుకోకాకండి. అది మెయిన్ ఓవరాల్గా చెప్పింది వివరం అదండి. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుంటారని కోరుకుంటున్నాను.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.